తమిళ కార్తీక దీపోత్సవం సందర్భంగా శ్రీ అరుల్మీగు త్రిపురసుందరి సమేత శ్రీ చంద్రమౌళీశ్వరాలయంలో భక్తి ప్రవాహం. నగరి నియోజకవర్గం, నగరి మున్సిపాలిటీ పరిధిలోని కీళ్ళపట్టు గ్రామంలో వెలసిన పురాతన దేవాలయం శ్రీ అరుల్మీగు త్రిపురసుందరి సమేత శ్రీ చంద్రమౌళీశ్వరాలయం. తమిళ కార్తీక మాసం పర్వదినాన్ని పురస్కరించుకుని మంగళవారం సాయంత్రం ఆలయ ప్రాంగణం భక్తి భావంతో కళకళలాడింది. సాయంత్రం తరలివచ్చిన భక్తులు, గ్రామ ప్రజల సమక్షంలో శివాలయంలో అఖండ దీపంను ఘనంగా వెలిగించారు. శివనామస్మరణతో, ఓం నమఃశివాయ నాదంతో ఆలయం మారుమ్రోగగా, ఆధ్యాత్మిక వాతావరణం భక్తుల హృదయాలను మరింత పులకరించింది. ఉదయం స్వామివారికి పాలు, పెరుగు, చందనం, విభూది, పంచామృతం, తేనె, ఎన్నీరు, పన్నీర్ వంటి పవిత్ర ద్రవ్యాలతో స్వర్ణాభిషేకం అంగరంగ వైభవంగా నిర్వహించారు. అనంతరం అలంకరణ, ధూపదీప నైవేద్యం, అర్చనలు, మహాహారతి వంటి కార్యక్రమాలు ఎంతో భక్తి శ్రద్ధలతో జరిగాయి. సాయంత్రం భక్తులు కుటుంబ సమేతంగా విచ్చేసి నిమ్మకాయ దీపం, పిండి దీపం, మూడు వందల అరవై ఐదు వత్తులతో ప్రత్యేక దీపం వెలిగించి శివారాధనలో పాల్గొన్నారు. తమిళనాడు తిరువణమలై అరుణాచలేశ్వర స్వామివారి గిరిపై వెలిగించే అఖండ దీపం పుణ్యస్మరణతో ఇక్కడ కూడా భక్తులు ఆనందభాష్పాలతో కార్తీక దీపం వెలిగించి తమ మనోకామనలను సమర్పించారు. భక్తి, శ్రద్ధ, సత్య విశ్వాసాల కలయికగా సాగిన ఈ దీపోత్సవం గ్రామమంతా భక్తిరసాన్ని మరింత పెంచింది. స్వామివారి కృపకటాక్షాలు లభించాలని భక్తులు సంకల్పాలు చేశారు. ఓం నమః శివాయ. శివ శివ.
ஓம் நம சிவாய. திரிபுர சுந்தரி சமேத சந்திரமௌலேச ஆலயம் நகரி நகரில் உள்ள சித்தூர் டிஸ்ட்ரிக்ட் நகரி மண்டலம் கீழப்பட்டு வில்லேஜில் திரிபுர சுந்தரி சந்திரமௌலேச ஆலயத்தில் கார்த்திகம் கார்த்திகா கார்த்திகை கிருத்திகை இன்றைக்கு கார்த்திகை முன்னிட்டு தீபம் தீபம் ஏற்றி கொண்டிருக்கிறோம். இந்த தீபத்தினால் உலகத்தில் எல்லா எல்லா இடத்துலையும் மழை பெய்யணும், நல்லா எல்லாம் நோய் நொடி இல்லாமல் எல்லாம் நல்லபடி இருக்கணும். அதனால் உலகம் ஃபுல்லாக இன்றைக்கு எங்கேயுமே திருவண்ணாமலை மாதிரி எல்லா இடத்துலையும் தீபங்கள் ஏற்றுகின்றார்கள். ஓம் நம சிவாய.